Intinti Ramayanam serial నాలుగు వందల ఎపిసోడ్లు దాటేసినా కూడా మళ్లీ ఎక్కడ మొదలైందో అక్కడే ఆరంభమైనట్టుగా సాగిపోతూనే ఉంది. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, జ్యూస్లో మత్తుమందు కలిపిన పల్లవి, శ్రియలు దాన్ని భరత్తో తాగించాలని అనుకుంటారు. అయితే ఒకసారి గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. దాంతో పల్లవి వెయిటర్ చెంప పగలగొట్టి మళ్లీ జ్యూస్లో మత్తుమందు కలిపి భరత్ దగ్గరకు పంపిస్తుంది. అయితే వెయిటర్ వెళుతూ ఉంటే మధ్యలో అక్షయ్ కనిపించి ఆ జ్యూస్ ని లాక్కుని తాగేస్తాడు. అది చూసిన పల్లవి ఇప్పుడేం జరుగుతుందో చూస్తూ ఉండు అని శ్రియకి చెప్తుంది. అటు అవనిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. అక్షయ్ మత్తులోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మా, అమ్మాయిని తీసుకురండి అని పంతులు అనడంతో పెళ్లి కూతుర్ని తీసుకొచ్చినట్టుగా అవనిని తీసుకొస్తారు. తెగ సిగ్గుపడిపోతూ నడుచుకుంటూ వస్తుంది అవని. సాక్షాత్తు లక్ష్మీదేవి నడుచుకుంటూ వచ్చినట్టుంది అంటూ మన రాజేంద్ర భజన స్టార్ట్ చేస్తాడు ఎప్పటిలాగే. ఇక పార్వతి కూడా అందుకుంటుంది భజన. పెళ్లి కొడుకును తీసుకురండమ్మా అని పంతులు పిలుస్తాడు. నన్నెవ్వరూ తీసుకురావాల్సిన అవసరం లేదు అంటూ తూలుతూ ఎంట్రీ ఇస్తాడు అక్షయ్. వస్తున్నా, నేనే వస్తున్నా, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్ అంటూ తూలుతూ వస్తాడు అక్షయ్. ఇంతలో అవని, ఏమండి ఏమైందండి అనంటుంది. దాంతో కోపంగా చూసిన అక్షయ్, చెప్తా చెప్తా, నువ్వు కాసేపు ఆగితే అంతా చెప్తా అంటూ బ్యాటింగ్ స్టార్ట్ చేస్తాడు అక్షయ్. ఎండి చాముండేశ్వరి దగ్గరికెళ్ళి, ఏంటి అలా చూస్తున్నావు, నీ పేరేంటి? చాముండా. ఏంటి చాముండి, ఏంటి నా పెళ్లి రోజుకి శుభాకాంక్షలు చెప్పడానికొచ్చావా? నేనే నీకు శుభాకాంక్షలు చెప్తున్నా, నా పెళ్లి రోజుకి అందరికీ శుభాకాంక్షలు అని తూలిపోతూ ఉంటాడు. ఇంతలో అవని తిన్నగా ఉండటం మానేసి నేనున్నానంటూ, ఏమండి ఏమైంది మీకు అనంటుంది. దాంతో అక్షయ్కి కాలుతుంది. ష్, నువ్వు మాట్లాడుకో, నీ దగ్గరకొస్తా, వెయిట్ అని మళ్లీ చాముండి దగ్గరకొస్తాడు. కిచెన్లో వేపుడు చేసినట్టుగా నన్ను కాల్చుకు తింటున్నారు, మీరెందుకు నన్ను టార్చర్ చేస్తున్నారో నాకు తెలీదనుకున్నారా అని అంటాడు. ఇవన్నీ ఇప్పుడెందుకండి అని అవని అంటే, నువ్వు నోర్మై అని అరుస్తాడు అక్షయ్. ఆ రోజేమన్నావే, ఇంట్లో పెళ్లంతో గొడవ పెట్టుకుని వచ్చావా అన్నారు. ఎస్ చాముండేశ్వరి, ఎస్, నేను నా భార్యతో గొడవ పెట్టుకునే వచ్చాను. అయితే ఏంటి, నన్ను తిట్టడానికి మీరెవరు? మీరు ఎండి అయితే మీకు కొమ్ములుంటాయా? మొగుడు పెళ్లాల మధ్య గొడవలు ఉండకూడదా? నాకు నా పెళ్లానికి మధ్య గొడవలున్నాయి. అసలు నేను నా పెళ్లాంతో కలిసి కూడా ఉండటం లేదు. అయితే ఇప్పుడేంటి, మా పర్సనల్ విషయాలు నీకవసరమా? మేం కలిసి లేకపోయినా కూడా మీరు మా ఇంటికి వ్రతానికి వచ్చినప్పుడు మీ ముందు కలిసున్నట్టుగా నటించాం. నటించడం మాత్రమే కాదు, ఆదర్శ దంపతులుగా బిల్డప్ ఇచ్చాం. అది మీరు నమ్మేసి మేం బెస్ట్ కపుల్ అని మీరు కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. మొన్న మీరు మా ఇంటికి లంచ్కొచ్చినప్పుడు కూడా మేమిద్దరం బెస్ట్ కపుల్గా మీ ముందు నటించాం. మీరు నమ్మేశారు. నమ్మడం మీ తప్పు కదా, నమ్మడం మీ తప్పు కదా, మా తప్పు కాదు కదా. నాకు నా పెళ్ళానికి గొడవలున్నాయి, నాకు నా పెళ్ళానికి గొడవలు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. మా గొడవలకి మీకో సంబంధం ఏంటి? ఏం చేస్తావు, ఆ ఏం చేస్తావు అంటూ రెచ్చిపోతాడు అక్షయ్. ఆ తర్వాత కుర్చీలో కూలబడి నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ అన్న మాటలకు చాముండి కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
అంతలో పల్లవి వచ్చి డ్రామా షురూ చేస్తుంది. అయ్యో, మా బావగారు చాలా మంచివారండి, ఆయన తాగిన మైకంలో ఏదో అన్నారు, ఏమీ అనుకోవద్దు మేడం. తాగారు కాబట్టి మా అక్కతో కలిసి ఉండడం లేదనే నిజాన్ని మీతో చెప్పేశారు. మీ దగ్గర కలిసి ఉన్నట్టుగా నటించడం తప్పే మేడం, వాళ్ళ తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నా అని అంటుంది పల్లవి. ఇంతలో చాముండి ఆపుతావా పో అని అరుస్తుంది. నాకు ముందే తెలుసు వాళ్ళిద్దరి మధ్య గొడవలున్నాయని అక్షయ్ చెప్పడం కాదు, అంతకు ముందే నాకు తెలుసు, వాళ్ళ గొడవల గురించి అవని నాకు ముందే చెప్పింది అనంటుంది. ఆ మాటతో పల్లవితో పాటు అక్కడున్న వాళ్ళందరికీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. అవని నాతో చెప్పింది కాబట్టే నేను ఇంతవరకు వచ్చాను, మా మధ్య ఉన్న అపార్థాలు శాశ్వతం కాదని చెప్పింది అంటూ అవనికి భజన చేయడం స్టార్ట్ చేస్తుంది చాముండి. అవని చెప్పిన విధానాన్ని బట్టే ఆమెపై నాకు రెస్పెక్ట్ పెరిగింది. విడిపోయిన బంధాన్ని తెగిపోకుండా రక్షిస్తోంది అవని. ఈమెలాంటి వాళ్లు ఇంటికొక్కరుంటే అందరి జీవితాలు బాగుపడతాయి. అవని అందరిలాంటిది కాదు, చాలా స్ట్రాంగ్ లేడీ. ఇలాంటి అవనికి మనం చప్పట్లు కొట్టి అభినందించాలి అని అంటుంది. దాంతో చప్పట్ల మోత మోగిస్తారు. అక్షయ్కి ఆల్కహాల్ అలవాటు లేదని నాకు తెలుసు రాజా, కాస్త మజ్జిగ తీసుకొచ్చి తాగించండి, మొత్తం సెట్ అయిపోతాడు అని అంటుంది చాముండి. అవని అలా మజ్జిగ తాగించగానే లేచి కూర్చుంటాడు అక్షయ్. అప్పటి వరకు చెలరేగిపోయిన అక్షయ్, ఏమైంది మేడం, నాకేమైంది అని అడుగుతాడు. ఈ సీన్ చూస్తే మాత్రం అమ్మ బాబోయ్ అనిపించక మానదు. ఎంత రసవత్తరమైన సీన్ అయినా కూడా చివర్లో మాత్రం అవని భజన కామనేగా. ఇప్పుడు కూడా అంతే.